మా పాప Gifty కోసం థర్డ్ మంత్ ఫోటోషూట్ అయితే స్టార్ట్ చేశాను. సో ఈ క్లాత్ వచ్చేసి పాలిస్టర్ కాదు, అలా అని కాటన్ కాదు. ఎందుకంటే మా ఇంట్లో ప్లెయిన్ క్లాత్స్ లేవన్నమాట. ప్లెయిన్ క్లాత్ మీద రాస్తేనే మనకి అవుట్పుట్ అనేది చాలా బాగుంటుంది, చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది కదా. సో అందుకని చెప్పి నేను తెగ వెతికితే ఈ క్లాత్ దొరికింది. ఈ క్లాత్ కొంచెం కదిపినా కూడా మొత్తం మనం రాసిందంతా పాడైపోతుంది అనమాట. అందుకని చెప్పి నేను ఫోర్ సైడ్స్ కూడా రాళ్ళు అయితే పెట్టాను, కొంచెం కదలకుండా ఉంటుంది కదా అని. కానీ మనం ఎంత జాగ్రత్తగా పెట్టినా కూడా పాపను పెట్టినప్పుడైతే కంపల్సరీ మొత్తం చెరిగిపోతుంది అని నేను అనుకున్నాను. సరే చూద్దాంలే, ఫస్ట్ అయితే చేద్దాము, ఒకవేళ మొత్తం పాడైపోతే మళ్ళీ నార్మల్గా సింపుల్గా పెట్టేద్దామని నేను ఇలా అయితే చేశాను. ఇంకా థీమ్ వచ్చేసి మామ్ డాడ్ అని పెట్టి నెంబర్ త్రీ అనేది నేను పెట్టాను అనమాట. సో నాకైతే ఈ అవుట్పుట్ చాలా బాగా నచ్చింది. అసలు ఇంత నీట్గా వస్తుందని కూడా నేను అనుకోలేదు, ఎందుకంటే నాకు ఇట్లా రాయటం అసలు అలవాట్లేదు. లాస్ట్ లాస్ట్ మంత్ వచ్చేసి ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి పాప కోసం అని చెప్పి I love my India అని ఇట్లానే రాశాను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడే అనమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా హార్ట్ షేప్ కూడా మొత్తం బియ్యంతో ఉంది కదా, దాన్ని కొంచెం హైలైట్ చేద్దాం, లేదంటే అందులోనే కలిసిపోతుంది కదా అని చెప్పి ఇంట్లో కాబోజీ శనగలు ఉంటే వాటితో అయితే నేను అట్లా హైలైట్ అయితే చేశాను హార్ట్ షేప్ని. అలాగే ఈ త్రీ నెంబర్ని కూడా హైలైట్ చేశాను అనమాట. అవుట్పుట్ చాలా బాగుంటుంది, మీరే ఫైనల్గా ఎలా ఉందో మీరే చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా చివరిలో అంతా అయిపోయాక ఇంకా పాపను అయితే పెట్టాను. ఇంకా పాప కూడా ఎక్కడ కదిపేస్తుందా మొత్తం పాడైపోద్దా అనుకున్నాను. కానీ తను ఏంటంటే మేము ఎలా పెట్టామో సేమ్ అదే విధంగా చక్కగా, అంటే మొత్తం పాడు చేయకుండా చాలా నీట్గా అయితే ఉంచిందనమాట. ఇంకా కొంచెం కనుక క్లాత్ లాగేసింది అంటే మొత్తం పాడైపోతుంది, బట్ అదేం జరగలేదు, చాలా నీట్గా ఉంచింది. లాస్ట్లో అయితే పాప కనిపిస్తుంది, చూడండి ఎంత నీట్గా పెట్టిందో. ఇంకా ఇలా రాయడానికి కూడా నాకు చాలా టైం పట్టిందనమాట. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే తొందర తొందరగా రాసేస్తూ ఉంటారు కదా, నాకు అట్లా అలవాటు ఏం లేదు కాబట్టి చాలా స్లోగా అయితే నేను చేశాను. సో నా వరకు అయితే నాకు చాలా బాగా నచ్చింది. మరి మీకు ఎలా అనిపించిందో కనుక కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.